ఎన్టీఆర్ది మరణం లేని జననమని, ప్రపంచ వ్యాప్తంగా తెలుగు ప్రజలందరి హృదయాలలో చిరస్థాయిగా చెరగని ముద్ర వేశారని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని ఇబ్రహీంపట్నం మండలం కోటికలపూడిలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ హాజరై విగ్రహ ఆవిష్కరించారు. ఎన్టీఆర్ పేదల అభ్యున్నతికి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ఏపీ అభివృద్ధిలో పరుగులు పెడుతుందని తెలిపారు.
అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామంలో వారి వర్ధంతి వేడుకలు అత్యంత వైభవంగా చేయడం జరిగింది. రెండు ప్రాంతాల్లో రెండు విగ్రహాలు ఎన్టీ రామారావు గారి ఆవిష్కరించడం, అలాగే ఈరోజు తెలుగు ప్రజలందరికీ తలెత్తుకొని దేశ విదేశాల్లో సగర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి వల్లే. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆనాటి పాలకులు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రం అభివృద్ధిలో వెనకబడిపోయి అధోగతి పాలైతే ఇప్పుడే తిరిగి అభివృద్ధి పట్టాలు ఎక్కించి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. తప్పకుండా కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతో అటు విశాఖ ఉక్కు కావచ్చు, ఇటు అమరావతి నిర్మాణం కావచ్చు శరవేగంతో జరుగుతూ ఉన్నాయి. అలాగే పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చురుగ్గా సాగుతూ ఉన్నాయి. ముప్పై కోట్ల రూపాయల నిధులతో పల్లెల్లో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఏప్రిల్లో కూడా మరీ మళ్ళీ ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల నుంచి ముప్పై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి అంతర్గత సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు నిర్మాణం పూర్తి చేస్తాం. ఏమైనా ఆనాటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు చూపించిన బాటలోనే మేమందరం నడుస్తామని, వారి ఆశయం ఏమైతే ఉందో పేద ప్రజల సంక్షేమం, తెలుగు వాళ్ళు దేశాల్లో ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ అభివృద్ధి చెందాలని, అలాగే మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందాలనే వారి ఆశయానికి అనుగుణంగా మేమందరం పనిచేస్తామని వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.